దేవుని కంటే నీతిమంతుల ఓవరాక్షన్ చేద్దామా దేవుడు చెప్పినా వాగ్దానం ఇచ్చినా కూడా దాన్ని నమ్మకుండా భయంలో బతుకుదామా తప్పు దేవుని కంటే మనం నీతిమంతులం కాదు దేవుని కంటే మనం శక్తిగలవారం కాదు దేవుడు డీల్ చేయలేని మనం డీల్ చేసుకోలేం ఇంకొకటి దేవుడు డీల్ చేయలేని సమస్య అంటూ ఏది లేదు కానీ శత్రువు నీ పక్కన చేరి నీ పాపం దేవుడు క్షమించడు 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 ఎందుకంటే అది మామూలు పాపం కాదు చిన్న పాపం కాదు అసహ్యమైన పాపం పెద్ద పాపం అంత పాపం ఎంత పాపం ప్రతిఘోర పా అని పాటు పాడు ఆగిపోయింది స్తోత్రం అంటే ఇవన్నీ చెప్పి మళ్ళీ ఫుల్గా పాపాలు చేసుకోమని చెబుతున్నాను అని కాదు అయిపోయిన వాటి విషయంలో ఇక నువ్వు దిగులు పడవద్దు వాటిని తిరిగి తీసుకుని రాలేవు మళ్ళా గతంలోకి వెళ్ళి దాన్ని మార్చలేవు నువ్వు అదంతా ఏసై తన రక్తంతో కొట్టేశాడు కనుక కనీసం ఇక ముందు జీవితమైనా జాగ్రత్తగా బ్రతుకు మరి గతం శత్రు నీ గుర్తు చేస్తూ ఉంటాడు ఏదన్నా నీకు ఇబ్బంది కలగగానే ఆ పాపం ఎఫెక్టే ఏదన్నా నీకు సమస్య రాగానే నీ పాపనే నీ మీదకి వచ్చింది ఏదైనా నీకు ఇబ్బంది రాగానే ఆ పాపం వల్లనే ఆ పాపం వల్లనే అని ప్రతిదానికి నీ అడుగులు జారిన వేళ జరిగిన ఆ తప్పులను గురించి పదే పదే తెచ్చి నీకు దిగులు విచారం బాధ చింత కలుగు చేసి కృంగతీస్తాడు శత్రువు వాడికి లొంగవద్దు వాటితో ఏం పాడతావు పాటేంది అది ఒరే పనికి మాలో నేను నా ప్రభు ముందు ఒప్పుకున్న దాచిపెట్ల వెళ్ళి ఒప్పుకొని అసహించుకొని పాపాన్ని క్షమించమని కోరుకొని ఇక చేయకుండా నేను తిప్పలు పడుతున్నా అయిపోయిన దాన్ని తీసుకొస్తావు ఎవరు నా దగ్గరికి పో అని గద్దించాలి నువ్వు ఏసు రక్తాన్ని ఎత్తి ఏసు రక్తములో అప్పుడే కడగబడింది ఇప్పుడు నేను పరిశుద్ధుడను పరిశుద్ధురాలని నేను అంటే గాడికి సౌండ్ ఉండదు అందుకు ఏసు రక్తం ఓకేనా రైట్ ప్రార్థనకు జవాబు ఉందో లేదో ఉంటే ఇన్ని రోజులు ఎందుకు ఉంటుంది ఏది జవాబు రాలేదు కదా కార్యం జరగలేదు కదా అని శత్రువు నిన్ను కృంగదీస్తాడు అక్కడ కూడా నువ్వు చెప్పాల్సిన సమాధానం ఏంటంటే నేను ప్రార్థించాను అది దేవుని సన్నిధికి వెళ్ళింది దేవుడు వాగ్దానం ఇచ్చాడు అది నెరవేరడం కోసం ఎదురు చూస్తున్నా ఏం నెరవేరుద్దో ఏమో ఈ బాధలు ఇలానే కంటిన్యూ అవుతున్నాయి ఒరే సైతాను నువ్వేదో నా గురించి బాగా దిగులు పడుతున్నట్టున్నావు నాకు లేని దిగులు నీకెందుకురా వెధవాయి నువ్వు పోరా హుస్ అయితనా చేస్తున్నాం అలా నా దేవుడు వాగ్దానం ఇచ్చాడు ఆయన సమయంలో తప్పకుండా అది నెరవేరితే నాకు డౌట్ లేదు ఓకేనా అలా మనసుని దిటవు చేసుకోవాలి దేవుని వాక్యాన్ని బట్టి వాగ్దానాన్ని బట్టి అంతేగాని వాడు ఎక్కువ చేయడానికి ట్రై చేసేటువంటి దిగులను రానియవద్దు క్లియర్గా అర్థమైందా